హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర రైతాంగానికి ఒక మంచి గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. ఈ వీడియో మీ వద్దకు వచ్చిందంటే ఈ వీడియోని చివరి వరకు చూసి సమాచారం తెలుసుకోక తప్పదు. సో మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. సో ముందు ఆర్థిక పరంగా ఇప్పుడు మీకు అరవై సంవత్సరాలు పైబడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు ఇస్తుంది. ఆ పెన్షన్లు కాకుండా ప్రత్యేకంగా మీరు ఈరోజు రూపాయి రూపాయి కూడబెడితే అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి నెల మూడు వేల రూపాయలు ఎలా పొందొచ్చు అనేది ఇక్కడ ఒక అప్డేట్ ఉంది. అదేంటి అంటే అదే ఒక కొత్త పథకం పిఎం కిసాన్ మన్ధన్ యోజనకి సంబంధించిన ఈ పథకాన్ని కనుక మీరు రైతులు దరఖాస్తు చేసుకుంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే సంబంధిత బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి, అంటే మీ అకౌంట్ దేంట్లో ఉంది, ఎస్బీఐ కానీ యూనియన్ బ్యాంక్ కానీ ఐసిఐసిఐ బ్యాంక్ కానీ వెళ్ళి ఈ యొక్క దీనికి సంబంధించి ప్రతి నెల వంద రూపాయల నుండి సుమారుగా ఐదు వందల రూపాయల మధ్యలో మీరు నిధులు అనేవి జమ చేయాల్సి ఉంటుంది. అది మీ ఏజ్ని బట్టి ఉంటుంది. అలా జమ చేసిన తర్వాత అరవై సంవత్సరాలు నిండితే మీకు ప్రతి నెల పెన్షన్ రూపంలో మూడు వేల రూపాయలు అనేవి ఖాతాలో జమ కావడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే అప్డేట్ అయితే తెలుసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్ర రైతులకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే పత్తి కొనుగోలు కావచ్చు, ఇటు వరి కొనుగోలు కావచ్చు ప్రారంభమైంది. అయితే ఈ వరి కొనుగోళ్ళకు సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తాజాగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే మొత్తానికి ఈ ఇది రబీకి సంబంధించి ఖరీఫ్కి సంబంధించి రికార్డ్ స్థాయిలో వడ్ల కొనుగోలు జరుగుతున్నాయని, అయితే ఈసారి కూడా కేవలం రెండు రోజులలోనే రైతుల ఖాతాలలోకి నిధులను జమ చేయబోతున్నట్లు ప్రకటన చేశారు. సో దీంతో పాటుగా బోనస్ నిధులను కూడా లబ్ధిదారుడి ఖాతాలలోకి ప్రభుత్వం జమ చేయనుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఇది ఒక మంచి శుభవార్తగా చెప్పుకోవచ్చు. బోనస్ ఐదు వందల రూపాయలతో పాటు కొనుగోలు కేంద్రాల ద్వారా నిర్వహించిన ఈ యొక్క వడ్ల కొనుగోలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా రెండు రోజులలోనే లబ్ధిదారుడి ఖాతాలోకి ప్రభుత్వం నిధులను జమ చేయబోతుందనే తెలుసుకోవచ్చు. సో తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి కూడా కొన్ని న్యూస్ అప్డేట్స్ అయితే వస్తున్నాయి. బహుశా పథకాన్ని మళ్ళీ పునఃప్రారంభం త్వరలో చేయబోతున్నట్లుగా, అంటే ఆల్రెడీ ఖరీఫ్కి సంబంధించిన నిధులు అవి అయిపోయాయి కాబట్టి ఇప్పుడు రబీకి సంబంధించిన నిధులను కూడా ప్రభుత్వం ఈ ఎన్నికల ముందే ప్రారంభించే అవకాశాలు ఉన్నట్లు కూడా సమాచారాలు కనిపిస్తున్నాయి. సో ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో తెలియజేస్తాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.